Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో అందరికీ ఉపయోగపడే వీడియో అండి. మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అలాగే ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి చెప్తున్నానండి. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనం ఎక్కువగా ఇప్పుడు నారు వేసుకుని చామంతి మొక్కలు పెంచుకుని ఉంటున్నాం. నారు కొనుక్కుని ఇప్పుడు వేసుకుంటాం. కొందరు ఆగస్టులో వేస్తారు, కొందరు కిందటి నెలలోనే వేస్తారు. అయితే అలా వేసుకుని నారు వేసుకున్నాక కొంచెం మొక్కలు పెరిగిన తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. కొన్ని టిప్స్, దాన్ని ఫాలో అయితే కనుక మీకు ముందు ముందు బాగా పూలు బాగా ఎక్కువ పూస్తాయి చామంతి పూలు. ఇది గమనించండి. ఇది పాత చామంతి మొక్క అండి, లాస్ట్ ఇయర్ది అన్నమాట. మదర్ ప్లాంట్ అంటారు. అంటే ఇప్పుడు దీని నుంచి కొమ్మలు కట్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక మొక్క ఉండటం వల్ల నేను చేయలేదు. అయితే ఈ మొక్కకి తక్కువ పూలు పూస్తాయండి, ఎక్కువగా పుయ్యవు. ఎందుకంటే మదర్ ప్లాంట్స్ తక్కువగా బలంగా ఉంది కదా అనుకుంటాం, కానీ మొక్క బలంగా ఉన్నా పూలు తక్కువే పూస్తాయి. అదే దీని నుంచి కొమ్మలు కట్ చేసుకుని మనం ఇసుకలో పెట్టుకుని నాటుకుంటే 15 రోజులకి వస్తాయని లాస్ట్ వీడియోలో చెప్పాను. అయితే అటువంటి మొక్కలకి పూలు ఎక్కువ వస్తాయి. అలాగే మనం అమ్మేవాళ్ళు, నారు అమ్మేవాళ్ళు కానీ నర్సరీల్లో కానీ అలాంటి కొమ్మలు తయారు చేసి మొక్కలు తయారు చేసి మనకు అమ్ముతూ ఉంటారు. అలాంటివి నేను ఇప్పుడు ఇది చిట్టి చామంతి కొన్నానండి. అయితే ఈ చిట్టి చామంతి చూస్తున్నారు కదా, ఇది చిట్టి చామంతి మొక్క. ఇది పాట్లో పెట్టాను, ఇంటి ముందర వస్తే కొన్నానన్నమాట. మహా అయితే 3-4 మొక్కలు ఉన్నాయండి, అంతకంటే లేవు. ఇది చాలా డెలికేట్, నీరు ఎక్కువ అయితే కనుక చామంతి మొక్క చనిపోతుంది. మనం అది చూసుకోవాలి. పాట్కి హోల్ బాగా ఉందా లేదా అన్నది చూసుకోవాలి, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ మనం 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇవ్వాలి. నేల మీద వేసింది అయితే కొంచెం పర్వాలేదు, కానీ భూమిలో కొంచెం ఖనిజాలు ఎక్కువ ఉండటం వల్ల, కొంచెం బలంగా ఉండటం వల్ల పెరుగుతుంది. అదే పార్సులో పెట్టుకునే ఇలాంటి చామంతి మొక్కకైతే మనం 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ మధ్యలో ఉన్న ఈ ఆకు మధ్యలో ఉన్న కొమ్మ మధ్యలో ఉన్నది తుంపేయాలండి. ఇలా తుంపేయటం వల్ల ఇక్కడి నుంచి 2 కొమ్మలు వస్తాయి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 10 రోజులకి వస్తుంది కదా, వచ్చాక మళ్ళీ తుంపాలండి. అలా తుంపటం వల్ల కొమ్మలు పెరిగి 1కి 2 అలా 4 అలా కొమ్మలు వచ్చి పువ్వులు ఎక్కువ పూస్తాయి, గుబురుగా పెరుగుతుంది. ఈ టిప్ పాటిస్తే కనుక మీకు చామంతి పూలు చాలా ఎక్కువగా పూస్తాయండి. ఒక బొకేలా ఉంటుందన్నమాట మొత్తం. మీరు అది గమనించుకుని మీరు కూడా ఇలాగా మధ్యలో కట్ చేసేస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ ఏమేమిటి ఇవ్వాలి అంటే వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చండి.
15 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్టు. అలాగే నేను ఇప్పుడు ఒకటి చెప్తున్నాను, అదేంటంటే ఆవు పిండి అండి. ఆవు పిండి కూడా 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి ఒక స్పూన్ ఇస్తూ ఉండటం వల్ల దీంట్లో పొటాషియం ఉంటుంది, మొక్క పెరగటానికి చాలా ఉపయోగపడుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఇది ఇలా పక్కన వేయాలండి, వేళ్ళకి దూరంగా అలా వేసి, ఇది గట్టిగా ఉంది డబ్బాల మట్టి, వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ ఇదిగోండి, దీనికి కూడా ఇదిగోండి కొద్దిగా గుల్లగా ఉంది ఇది, దీంట్లో వేసి మనం ఇలా మట్టి కలిపేసేయాలన్నమాట. ఇలా 20 రోజులకు ఒకసారి ఇచ్చామంటే మనకి పూలు బాగా పూస్తాయి అన్నమాట. ఇదొకటి, కంపోస్ట్ ఒకటి. మధ్య మధ్యలో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాలి. ఎలా అంటే banana liquid fertiliser, onion liquid fertilizers ఇస్తూ ఉంటే మనకి బాగా పూలు పూస్తాయి అన్నమాట. అలాగే పాత మొక్కలు ఉంటాయి కదా, పాత మొక్కలకు కూడా ఇలాగే తుంచేయాలండి. ఇలా తుంచేయటం వల్ల మనకి పూలు ఎక్కువ పూస్తాయి, ముందు ముందు కొమ్మలు ఎక్కువ వచ్చి. ఈ టిప్స్ పాటించండి, ఇవి ఇవ్వండి, ఇవి ఇస్తే మీకు పూలు బాగా పూస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.